అయ్ పాప, ఎవరు పాప నాన్న Dharvi? అది డాన్స్ ఏ మమ్మీ. అమ్మో కింద పడిపోయినావా?
ఏ పడతారు రే.
వాటర్ తాగు, తాగు, వాటర్ తాగు అన్న. ఈ పిల్ల వాటరు ఈ పిల్ల తాగాలంటే కంపల్సరీ పక్కన ఎవరికైనా ఇచ్చి తర్వాత తాగుతుంది. తాగు నాన్న, చెల్లి ఇచ్చినప్పుడు తాగు. ఎంత ఇష్టం చూడు చెల్లికి నువ్వంటే.
వద్దు.
తాగంటే తాగు నాన్న. గుడ్ గర్ల్ కదా చూడు ఎంత మంచిగా తెచ్చిచ్చిందో నీకు. గుడ్ Dharvi నువ్వు గుడ్. బాటిల్ అక్కడ పెట్టేపో టేబుల్ పైన. పెట్టే, పడిపోతావు. అమ్మా
కూర్చో కూర్చో కూర్చో.
ఓ నాన్న కూర్చో నువ్వే.
కూర్చో ఫస్ట్.
అమ్మా
నాన్న కింద పడతారు నాన్న, కింద పడతారు నాన్న.
కింద పడిపోతుంది నిషు, కింద పడిపోతుంది నిషు కింద. ఏ అమ్మో
నేను వెళ్ళాలి.
ఎగురుతుంది ఆ పిల్ల. నిషు నో నాన్న కింద పడిపోతుంది, దెబ్బలు తింటావు మళ్ళీ.
అంటుంది మమ్మ.
ఏయ్
చికెన్, మటన్.
పదహారు. ఏ వాడు ఫిఫ్టీన్.
కింద పడిపోతుంది. ఏ కింద పడుతుంది నాన్న, కింద పడుతుంది నిషు. నో పాప, అది పిల్ల కదా పాప. అయ్యో అన్న కాళ్ళంటే ప్రెస్ చేయి నాన్న, ప్రెస్ చేయి. అరే కాళ్ళు ప్రెస్ చేయంటే. డాడీకి చెయ్యి దార్వి, డాడీకి టికిల్ చేయి. No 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 no. మళ్ళీ
చెప్పు. ఇక్కడ టికెట్ చేయి. టికెట్ టికెట్ ఇక్కడ కూర్చో.
అమ్మో
చేయి చేదామి.
పిల్ పిల్లో అట పిల్లో.
చాలా అన్న. అరే
దార్వి.
అరే పిల్లో వద్దంటలేదు ఆర్వి వాడికి. పిల్లోస్ వేసుకొని టికిల్ చేయాలంట. టీ టీ
అది నాకు తెలుసు. అది నా అదే నాకు తెలుసు మమ్మ.
నువ్వు కూర్చొని ఆడు మమ్మ ఏదైనా కానీ.
టికెట్ చేయి పాపకి.
నిషు నిషు ఏ చీ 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 మూతి మీద పెట్టుకోకూడదు దార్వి.
అది
అరే జుట్టు ఒక్క నిమిషం కూడా ఉంచకూడదు నీకు.
దార్వి దార్వి అక్కడ.
ఏమి ఎందుకు కొడతావే? అయ్యో
సరే ఒక నిమిషం.
నాన్న వద్దు నాన్న, నిషుమా వద్దు, ఆ పిల్ల ఎగురుతుంది నొప్పి అవుతుంది. ఆ పిల్లోని ఇంక నీకు వదల ఇవ్వకుండా అసలు వదలదు చూడు ఇంకా.
నాకు వద్దు చాలు.
అది చెప్పిన మాట వినాల్సిందే అందరూ. పాప అది నీ పా ఎప్పుడు పోతుంది?
నాకు
అమ్మకిచ్చే అమ్మకిచ్చే పాపని దార్వి. నిషు పడిపోతుంది నిషు.
పాప నీలాక్ష.
No.
Ashwin, I think, might just have made that twenty-three. Well, you summarize this, you always keep trying things. And there is distance, you name it, he'll try it.
ఒరే ఒరే
హే,
I'm the baby.
Baby అదిగో ఇక్కడే. ఎంత ముద్దుగా పడుకునిందో బుద్ధిమంతురాల్లాగా. కన్నయ్య అలా చేయకు. ఏంటమ్మా అట్లా చూస్తున్నావు దాన్ని? క్యాటా? ఏంది అంత దీక్షగా చూస్తుంది? ఏ దార్వి, ఏ ఆ పిల్ల దాంట్లో కాలు పెట్టేసింది చూడు, ఒకసారి చూడు అక్కడ. పిల్లలు ఎవరైనా కాళ్ళు పెడతారా? కింద పడుతుందేమో.
నా వికెట్ బేల్ లేక నాడుతున్నారా?
ఇక్కడ చూడు ఒకసారి దార్విని చూడు. నాన్న ఇలా వచ్చేసి పడిపోతావు, ఈ పక్కకు వచ్చి ఆడుదురా. క్యాట్. ఇప్పుడు నువ్వు పిల్లోళ్ళు కాలు పెట్టుకొని లేవాలా దార్వి పాప? తన్నంటే ఒకసారి లేచి లేపి నిలబెట్టబ్బా, దాంట్లో కాలు పెట్టుకుంటుందంట.
నేనే లేపట్టా పట్టు.
పడిపోతావు నన్ను, నిలబడుకోలేవు కానీ వెనకలు పడతా.
వద్దు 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 వద్దు, చేయి నొప్పి వస్తుంది, చేయి నొప్పి వస్తుంది, వద్దొద్దు వద్దొద్దు నాన్న. చాప పిల్లవా నువ్వు? అమ్మ వద్దు నాన్న. Mermaid అదే పాప ఇప్పుడు అలాగనే రెడీ అవుతుంది చూడు, పిల్లలు కాలు పెట్టుకొని Mermaid లాగా.
అయ్యమ్మ, అయ్యో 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 పడిపోతారా మమ్మీ అంట. పోయింది సగం జుట్టు పోయింది. ఇంకేం మిగిలింది అక్కడ? ఎన్నిసార్లు వేయాలి నీకు పర్ డే? చూడు ఏమన్నా ఉందేమో చూడ జుట్టు.
సరే మళ్ళీ వేసుకుని నేను ఈసారి సక్సెస్ఫుల్ చేస్తా.
పిచ్చిదానా
అనపచ్చి.
ఏ రే రే పడతారు,
పడిపోతారు నాన్న, వెనక్కి వెళ్ళకండి, వెనక్కి వెళ్ళకండి.
వచ్చేసింది,
Mermaid వచ్చేసింది.
నువ్వు చేస్తుంది.
పడుకోబెట్టేసే, పడుకో, అలసిపోయిందట చిన్న మెర్మైడ్.
మనం
ఓకే వెనక్కి వెళ్ళకు నాన్న, వెనక్కి వెళ్ళకు, పడిపోతారు. నిషు కాలు కాలు తీసేనా? వచ్చేసింది.
ఈసారి అన్న తను మనమే.
నీ కాలు పట్టవు నాన్న, పిల్ల పోద్ది.
పడిపోతావు నాన్న.
నీ కాలు పట్టవు కన్నయ్య. అదే అదిగే అన్న చూడు ఏం చేస్తున్నాడు. ఏమి అక్కడ కిందకి వెళ్ళావు నువ్వు మళ్ళీ? చిన్నమ్మ దార్వి బూచి టవల్స్ అన్నీ తీయకమా. అదా చూడు కన్నయ్య వద్దుమా. ఆ బాటిల్ ఎత్తు దార్వి, బాటిల్ తీసే. అది కాదు కింద పడిపోయింది చూడు అది. Darvi good night, Darvi good night. నువ్వు చెప్పు నిషు, గుడ్ నైట్ చెప్పు.
Good night.
నువ్వు చెప్పు దార్వి, గుడ్ నైట్ చెప్పు. Good night, good night. ఎంత కొవ్వు చూడు దానికి, కనీసం రెస్పాండ్ అవ్వట్లేదు అని.